Welcome to Vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. ఈరోజు నేను ఒక మంచి ఐటెం చేయబోతున్నానండి. అది చిన్న పిల్లల కోసం. ముఖ్యంగా చిన్నపిల్లలకి చిన్నప్పుడు పనులు వస్తాయి కదా, 9-10 నెలలు ఉన్న పిల్లలకి వాళ్ళు ఎక్కువ వామిటింగ్స్ చేస్తూ ఉంటారు, లేదా మోషన్స్ పోతూ ఉంటారు, చాలా వీక్ అయిపోతారు. మా బాబు కూడా చిన్నగా ఉన్నప్పుడు అయ్యో బాబాయ్ ఆ డేస్ తలుచుకుంటేనే అసలు నిజంగా నాకు భయం వేస్తుంది. కంటిన్యూగా మోషన్స్, వామిటింగ్స్ అలా 3-4 డేస్ సిక్ అయిపోయి హాస్పిటలైజ్ అయ్యాడు. తర్వాత డాక్టర్ని అడిగి, ఇంకా తెలిసిన వాళ్ళందరినీ అడిగి అడిగి చాలా రీసెర్చ్ చేసి ఒక మంచి ఐటెం వాళ్ళకి తయారు చేశాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు మీ ముందుకు వచ్చాను. దానికోసం ముందుగా నేను తీసుకున్నది సగ్గుబియ్యం. చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఒకవేళ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు సగ్గుబియ్యంని బాయిల్ చేసి దాన్ని ఉడకబెట్టి ఆ నీళ్లు తాగితే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, బాగా శక్తి వస్తుంది అంటూ ఉంటారు కదా, అది నిజమే. సగ్గుబియ్యంని ఒక 4-5 అవర్స్ నానబెట్టాను. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా సాఫ్ట్గా అయిన వాటిని ఫస్ట్ ఇలా స్మాషర్తో మొత్తం స్మాష్ చేసేయాలి, అంటే తెలియకుండా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా వేద్దాం. ఇవి మొత్తం ఇలా స్మాష్ చేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. ఇంకా కొంచెం వాటర్ వేసి వీటిని బాగా బాయిల్ చేయాలి. సో ఇవి బాయిల్ అయిపోయిన తర్వాత ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయండి. ఆల్రెడీ 4-5 అవర్స్ నానబెట్టాను కదా, అవి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా స్మాష్ చేశాను, అవి ఉడికిపోయాయి. ఇప్పుడు సో ఇలా ఒక జాలి తీసుకొని సగ్గుబియ్యంని ఇలా మొత్తం వడగట్టేద్దాం. ఇలా మనం వడగట్టాం కదా, చూడండి ఇలా థిక్గా సగ్గుబియ్యంలో ఉన్న గుజ్జంతా ఇందులోకి వచ్చేసింది. ఇందులో మీ పిల్లలకి కొంచెం బెల్లం వేసి ఇచ్చినా సరే, ఇందులో కొంచెం బెల్లం వేసి ఇస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం ఉప్పు అయితే వేయండి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చాలా వీక్గా ఉంటారు. ఉప్పు కొంచెం చక్కెర, ఏదైనా కొంచెం ఉప్పు లేదా స్వీట్ తగిలితే అది రెండింటి కాంబినేషన్లో ఎనర్జీ వస్తుంది. అందుకే మన డాక్టర్స్ ఏం చెప్తారు, ఎప్పుడైనా మీరు వామిటింగ్స్ అయినా లేకపోతే ఇంకా ఏ రకంగా అయినా మీ హెల్త్ బాగాలేనప్పుడు ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు చక్కెర వేసుకుని కలిపిన నీళ్లు తాగితే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తూ ఉంటుంది అంటారు కదా. అలాగే చిన్నపిల్లలకి మనం సగ్గుబియ్యంతో కలిపి ఇస్తున్నాం. కొంచెం ఉప్పు వేసిన తర్వాత బెల్లం వేయండి, లేదా నా దగ్గర గ్లూకోజ్ పౌడర్ ఉంది, అది కూడా మీ పిల్లలకి ఇలా ఒక పించ్ లేదా హాఫ్ పించ్ తీసుకొని ఇలా సగ్గుబియ్యంలో కలిపి ఈ వాటర్ని సిప్పర్లో కానీ లేదా చిన్న గ్లాస్తో కానీ ఏదైనా గ్లాస్లో వాళ్ళకి స్ట్రా వేసి ఇచ్చినా కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉంటే వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. సగ్గుబియ్యంతో చేసినవి ఏదైనా సరే ఎస్పెషల్లీగా వాళ్ళకు పండ్లు వచ్చే టైంలో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు సగ్గుబియ్యం ఇవ్వండి, వాళ్ళకి చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. బెల్లం ఇచ్చారనుకోండి, బెల్లంలో చాలా ఐరన్ ఉంటుంది. అలా కూడా కాకుండా బెల్లంలో టేస్ట్ కూడా బాగుంటుంది కదా, మేబీ మీ పిల్లలకి నచ్చొచ్చు, ఒకసారి ట్రై చేయండి. సో మీ పిల్లలకి కూడా ఎప్పుడైనా హెల్త్ బాగాలేని టైంలో పళ్ళు వచ్చినప్పుడు లేదా వాళ్ళు నడక నేర్చుకుంటున్నప్పుడు వీక్గా ఉన్నప్పుడు ఇలా ఇస్తూ ఉండండి, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది.
ఏది ఇచ్చినా సరే ముందుగా ఫస్ట్ మీరు ట్రై చేసిన తర్వాతే మీ పిల్లలకి ఇవ్వండి, అది చల్లబడ్డాక ఇవ్వండి. సో మా వాడి కోసం ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరు పెద్దగా అయిపోయారు, బట్ ఇలా ఇచ్చినా వాళ్ళు తాగుతారు, ఎందుకంటే సగ్గుబియ్యం అందరికీ చాలా మంచిది. కొంచెం ఉప్పు, కొంచెం గ్లూకోజ్ పౌడర్తో బాగుంది. మీ ఇంట్లో కూడా పిల్లలకి ఎప్పుడైనా బాగాలేనప్పుడు, లేదా మీరు కూడా వీక్గా ఉన్నప్పుడు, మీ ఇంట్లో ఎవరికైనా బాగాలేనప్పుడు ఇలా సగ్గుబియ్యం బాయిల్ చేస్తూ ఇస్తూ ఉండండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Vahrehvah.com in Telugu లో మీ షెఫ్ స్వప్న.